పాప నివారణ కలిగించుటకు పరమాత్ముడనబడిన పరలోకములో నుండి దిగివచ్చిన సర్వోన్నత దైవము, దేవుని యొక్క అంశ, దేవుని కుమారుడు, పరిశుద్ధాత్మ పూర్ణుడు, పవిత్రుడు, కన్య మరియ గర్భమున పుట్టి భూమి మీద జన్మించి క్రీస్తునాథునిగా అశేషమైన సేవలమును సేవలను జరిగించి ప్రజానికమును సంపాదించుకొని మానవాళందరి కొరకు తన ప్రాణమును పెట్టి రక్తమును గార్చి పాప నివారణ కలిగించిన ఏకైక శక్తివంతుడు, దైవ కుమారుడు, దేవుని యొక్క అంశ, దేవుడు ప్రభు అయిన యేసునాథుడు. ఆయన దేవుడు, దేవుని అంశ, దేవుని నోరు, దేవుని శక్తి, దేవుని యొక్క వాక్కు, దేవుడు అన్నీ ఆయన ఉన్నాడు. పాప నివారణ కొరకు క్రీస్తునాథుడు చేసిన ప్రయత్నమును సంపూర్ణముగా సఫలము చేయగలిగిన వారు క్రీస్తునాథుని కుమారులు కుమార్తెలు మాత్రమే. హల్లెలూయా. దానిని నివారించగలిగిన వారు తన కుమారులు కుమార్తెలే. ఆ పరిచయం చేసే వాళ్ళు కూడా వారే. ఇంకా భూమి మీద పాపము రాజ్యమేలుతుందంటే దాని నివారణ మార్గమును చేపట్టవలసిన మార్గాలు మనలోనే ఉన్నాయి. మనమే దానికి నివారణ కలిగించాలి. మనమే పాపమును నివారించటకు ప్రయత్నమును చేయాలి. మనం చదువుకున్న మూలవాక్య భాగములో ఏమున్నదో ఒకసారి చదవండి. నూట ఆరవ కీర్తన భాగములో ముప్పయో వచనము చదవండి ఇప్పుడు. ఫినేహాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను. హల్లెలూయా. పరిహారము చేయవలసిన వారెవరు? దేవుడు. పాప నివారణ కలిగించవలసిన వారెవరు? దేవుడు. పాప విముక్తి కలిగించే వారెవరు అంటే దేవుడే. మరి ఫినేహాసు అంటే ఏంటిది లేఖనము? ఫినేహాసు అనబడిన వ్యక్తి నివారణ కలిగించినప్పుడు తెగులు ఆగి ఆగిపోయిందట. తెగులు ఆపేదెవరు? దేవుడు కదా. తెగులు రాకుండా చూసేవారెవరు? దేవుడు. మరి తెగులు ఫినేహాసు ద్వారా ఎలా ఆగిపోతుంది? ఫినేహాసు ఎలా నివారణ కలిగిస్తాడు? పాప నివారణ కలిగించవలసిన వారెవరు? దేవుడు. మరి ఫినేహాసు ఎట్లా కలిగిస్తాడు అంటే ప్రియులారా, ఫినేహాసు అనబడిన వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తే, కానీ ఒక పాపములో నుండి నివారణ కలిగించగలిగిన గొప్ప పని చేశాడు. యేసునాథుడు మానవాళంతటికీ పాప నివారణ కలిగించుటకు తన ప్రాణమును పణంగా పెడితే, యేసు క్రీస్తు నాథునిలో ఒక భాగమును ఫినేహాసు బాధ్యత తీసుకున్నాడు.
ఫీనెహాసు ఓ బాధ్యతను తీసుకున్నాడు. ఏం బాధ్యత తీసుకున్నాడో తెలుసా? ఏం బాధ్యత తీసుకున్నాడు? ఫీనెహాసు తీసుకున్న బాధ్యత ఏంటిది అని అంటే పాప నివారణ కలిగించాలి. పాప నివారణ కలిగించాలి. ఇశ్రాయేలు రాజ్యము పాపముతో నింపబడ్డది. బిలాము ప్రవచించి దేవుని చేత వాడబడిన సమయములలో ఇశ్రాయేలు ప్రజలు బాలాకు రాజు యొక్క రాజరికమునకు తలవంచవలసిన మార్గాన్ని బిలాము చెప్పాడు. బిలాము హితోపదేశము చేసిన కారణము చేత ఇశ్రాయేలు ప్రజలలోనికి పాపము విపరీతంగా చేరిపోయింది. ఆ సొల్యూషన్ ఏం చెప్పాడు బిలాము? ఇశ్రాయేలు ప్రజలలో ఉన్న యవన స్త్రీలను పాడు చేయుటకు బాలాకు దగ్గరున్న యవన కుమారులను పురమాయించడానికి ఒక సలహా ఇచ్చాడు. ఇచ్చిన కారణము చేత ఇశ్రాయేలులో ఉన్న స్త్రీలు పాపానికి దాసోహమైపోయి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులైపోయారు. దృష్టాంతరములుగా వారికి సంభవించే యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు వ్రాయబడి ఉన్నాయని మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వచనములో మనము పోయిన వారం చెప్పుకున్నాం. ఎన్ని లేఖనాలు చెప్పినా కానీ మాకు ఒక్కటి గుర్తుంటలేదంటారా? దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి ఈ మాటలన్నీ రాయబడ్డాయి. ఏమని రాయబడ్డాయి అనంటే, బిలాము ఎవరికైతే పాపమును పెంచుకోవడానికి సలహా ఇచ్చాడో ఆ పాపము వలన దేవుని కోపము ఇశ్రాయేలీయుల పైన మండిపడ్డది. దేవుని కోపము విపరీతముగా మండిపడి అనేకులను చంపుకుంటూ దేవుని ఉగ్రతకు పాత్రలైపోతూ వస్తూ ఉన్నారు. దీనిని ఆపగలిగిన వారెవరు? ఎలా ఆపాలి? ఏమి చెయ్యాలి? ఎవరికి దిక్కుతోచని స్థితి. అలాంటి సందర్భంలో భక్తుడైన ఫీనెహాసు ఒక భయంకరమైన అద్భుత కార్యమును చేశాడు. అద్భుతమైన కార్యమును చేపట్టాడు. ఆ చేపట్టిన పని పాప నివారణ కలిగించుటకు మార్గం ఏర్పడ్డది. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయం పది నుండి చదవండి. యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు వారి మధ్యను నేను ఓర్వలేని ఆ ఇశ్రాయేలీల మీద నుండి నా కోపము మళ్ళించెను గనుక నేను ఓర్వలేక ఉండి ఇశ్రాయేలీలను ఏంటి ఏం చేశాడట? నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన. ఎవరు ఈయన అనంటే భక్తుడైన ఫీనెహాసు, శూరుడైన ఫీనెహాసు. ఈ ఫీనెహాసు అనబడిన వ్యక్తి చేసిన పని ఏంటిదంటే, దేవుడు ఓర్వలేని దానిని తాను కూడా ఓర్వలేకుండా ఉన్నాడు. అది గొప్ప పని. దేవునికి ఏదైతే నచ్చదో నాకు అది నచ్చదు, దేవునికి ఏది నచ్చుతుందో నాకు అది నచ్చుతుంది. ఇది అతడు ఒక బలమైన గట్టి నినాదముగా ఎంచుకున్నాడు. దేవునికి నచ్చనిది నాకు నచ్చొద్దు, అంతే బస్. దేవునికి నచ్చేదే నేను నాకు నచ్చాలి తప్ప నాకు నచ్చిందే దేవునికి నచ్చాలని రూల్ పెట్టుకోలేదు. మనకెట్లుంటుందంటే, నాకు నచ్చింది ప్రభువా నీకు కూడా నచ్చాలి, నాకు ఇష్టమైనది ప్రభువా నీకు ఇష్టం కావాలి, ఫలానా పని నేను చేయాలనుకుంటున్నాను ప్రభు అని ముందే ఇంటిమేషన్ ఇస్తాం దేవునికి. ఫలానా పనిని మొదలు పెడుతున్నాం ప్రభు నీవు చూసుకో అంటే నువ్వు ఆల్రెడీ నీ చేతిలోనికి తీసుకున్నావు దాన్ని. ఏమని తీసుకున్నావు? నేను ఈ పని చేస్తానని ముందే నిర్ణయం తీసుకున్నాను, దేవునికి అప్పగించాను. మరి తీసుకొని అప్పగించిన తర్వాత దేవుని చిత్తము కొరకైనా వెయిట్ చేసావా? చెయ్యవు. ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చి ఒక డిసైడ్మెంట్ చేసుకొని పూర్తిగా ప్లాన్ అంతా అప్లై చేసుకొని అప్పుడు దేవునికి చెప్తాం, ప్రభు ఇది సంగతి అని. ప్రేమైన వారలారా, దేవుని యొక్క దృష్టిలో మనము చేయవలసిన పనులు ఎలా ఉంటాయి అని అంటే, దేవుడు కోరుకునేది ఏంటిదని అంటే, నీకు ఇష్టమైనది నేను చెయ్యాలి, నాకు ఇష్టమైన దానిని నీకు నచ్చేటట్లుగా నేను చెయ్యను. ఇది భక్తుని యొక్క పాలసీ. దేవుని చిత్తమును చేయుట. హల్లెలూయా. దేవుని చిత్తమును నెరవేర్చగలుగుట, ఇది మన భక్తిలో అల్టిమేట్ ఎజెండా. దేవుని చిత్తమును జరిగించగలిగిన వారు దేవునికి అవసరమైన భక్తులు. ఆ పని మనము ముందు చెయ్యాలి. దేవునికి ఇష్టమైనదేదో నేను చెయ్యాలి, నాకు ఇష్టమైనది కాదు. ఫీనెహాసు దేవునికి ఏదైతే నచ్చట్లేదో ఫీనెహాసు కూడా అది నచ్చడము లేదు. అది చేయవలసిన పని. లేవి గోత్రములో ఒక యాజకులుగా పేరు తెచ్చుకుంటున్న ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు, మనుమడు ఫీనెహాసు దేవుని దృష్టిలో గొప్ప స్థానాన్ని దక్కించుకున్నాడు. గొప్ప స్థానం.
ప్రతి ఇంటిలో శవాలు లేస్తున్నాయి, పాపము పెచ్చుమీరుకపోతుంది, పాప నివారణ జరగట్లేదు. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి, దీనికి మూలం ఏంటి, ఇది ఎక్కడ పోతుంది పొరపాటు అని ఆలోచించాడు ఫీనెహాసు. ఈనాడు ఇలాంటి ఆలోచనకర్తలు ఎక్కడున్నారు? ఏమి జరుగుతుందో అనే పట్టింపు నీవు చేయాల్సిన పని. పరిచర్య ఎటుపోతుంది, పరిచర్య ఏ పరిచర్యలో ఏమేమి జరుగుతున్నాయి, నా సంఘములో ఏమి జరుగుతుంది, నా సంఘ విశ్వాసులు ఎలా ఉన్నారు, సంఘ బాధ్యత ఎలా ఉంటుంది, ఎలా నడుస్తుంది, ఈ పట్టింపు కేవలం సేవకుడు ఒకడే పట్టించుకోవలసిన బాధ్యతలు కావు. ప్రతి విశ్వాసి భుజాన మోయవలసిన అవసరత ఉంటుంది. ఈ పట్టింపులు ప్రతి ఒక్కరూ పట్టించుకోవాలండి. ఎవరు ఎలా వెళుతున్నారు, ఎవరి భక్తి ఎలా ఉన్నది అని చూడవలసిన బాధ్యత ప్రతి విశ్వాసి పైన ఉన్నది. ప్రతి ఒక్కరి బాధ్యత అది.